నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని కాలీఫ్లవరు పచ్చి కొబ్బరితో ఫ్రై చేసుకోబోతున్నాము. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే రెసిపీ ఎలా తయారు చేసింది మీకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, మాటల్లో చెప్పడం కాదు, అంత రుచిగా వచ్చిందండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ నేను ఒక మీడియం సైజు కాలీఫ్లవర్ తీసుకున్నాను, ఒక పువ్వు తీసుకున్నాను. ఇవి చిన్న చిన్న పీసులుగా ఇలా కట్ చేసి పెట్టాను. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు ఫ్రై చేసుకోవడానికి మంచిగా వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇది వేడి నీళ్ళలో వేసుకుందాము. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకుందాము. దీనిలోని పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుందాము. వేసుకొని కొంచెం ఒక 5 నిమిషాలు వేడి వాటర్లో ఉంచి తీస్తే దీనిలో ఉన్న పురుగులు ఏమైనా ఉన్నా చనిపోతాయి, ఫ్రెష్ అవుతుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడైనా కాలీఫ్లవరు వేడి వాటర్లో ఒక 5 నిమిషాలు ఉంచాలండి. ఇలాగా పసుపును సాల్ట్ వేసి ఈ విధంగా ఒక 5 నిమిషాలు వేడి నీళ్ళలో ఉంచితే సరిపోతుంది మనకి. ఇవి తీసి పక్కన పెట్టుకుందాం. కొంచెం ఒక పొంగు వచ్చే వరకు అలా ఉంచుకోవాలి వీటిని అయితే. మరి శుభ్రంగా చేసుకుంటే మనకి ఎటువంటి ఆరోగ్యానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ విధంగా తీసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు వీటిని వేడి వాటర్లోంచి తీసి వడారగట్టుకున్నాను. ఇప్పుడు కన్నాల గిన్నెలో వేసుకుంటే ఉన్న వాటర్ కూడా వెళ్ళిపోతాయి. పక్కన ఉంచుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అందులో ఒక 4 పావులు అయితే ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం తీసుకున్న కాలీఫ్లవర్ని ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 60-70% ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఈ విధంగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచుకొని అయినా వేయించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. దానికి కావాల్సిన మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక స్పూన్ కారం మీరు తినేదాన్ని బట్టి చూసి వేసుకోండి, ఎంత తినగలరో. ఒక స్పూన్ ధనియాలు వేసాను, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసాను. అలాగే ఇప్పుడు వెల్లుల్లి కూడా వేసుకుందాం. ఒక 4-5 వెల్లుల్లి వేసాను, అలా వేసుకోండి. వెల్లుల్లి వేసిన తర్వాత పచ్చి కొబ్బరి ఒక 2 స్పూన్లు పచ్చి కొబ్బరి వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఇవి ఎంతవరకు వచ్చేసి చూద్దాము. చూడండి, ఈ విధంగా వేగిపోతున్నాయి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఒక 70% వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చూడండి, మనకి కలర్ వచ్చే విధంగా వేయించుకుంటున్నాము. ఇలా వేయించుకుంటే మనకి తినేటప్పుడు పచ్చిగా లేకుండా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు వీడియో మిస్ అవ్వకుండా చూడండి. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకి కలర్ ఈ విధంగా వచ్చే విధంగా వేయించుకొని పక్కకు తీసాను. ఇప్పుడు అదే బాండిలో అదే ఆయిల్లోని, అదే ఆయిల్ సరిపోతుంది మనకి. ఒక స్పూన్ పోపు గింజలు వేసుకొని వీటిని కొంచెం చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని, 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి అలా వేసాను. 4 పచ్చిమిర్చి వేసాను, కొంచెం కరివేపాకు కూడా వేసాను, 2 రెబ్బలు. ఈ విధంగా వేసుకున్న తర్వాత అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ముక్కలు మనము కాలీఫ్లవర్ ముక్కలు ఈ విధంగా పక్కకు తీసి పెట్టుకున్నాము. ఇలా కలర్ వచ్చే వరకు వేయించుకుంటే మనకు కర్రీ అయితే టేస్ట్గా ఉంటుంది ఫ్రై అనేది. తగినంత సాల్ట్ వేసుకున్నాము. ముందైతే ఎక్కువ వేసుకోవద్దు, ఆల్రెడీ మనం కాలీఫ్లవర్లో వేసాం కాబట్టి. ఒక స్పూన్ అంతా, హాఫ్ స్పూన్ అంత పసుపు వేసాను. వేసుకున్న తర్వాత ఇవి ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు అయితే పూర్తిగా వేగనవసరం లేదు, ఒక 60% వేగితే సరిపోతుంది మనకి. అలా వేగిన తర్వాత మనం కాలీఫ్లవర్ తీసిన పక్కన ఉంచిన ఇందులో వేసేసుకోవాలి. తాలింపులో వేసుకొని ఒకసారి కలుపుకుందాము. అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లోకి తీసుకొని నిదానంగా వేయించుకోవాలి ఇది. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న ఈ కొబ్బరి కారం ఏదైతే ఉందో అది వేసుకుందాము. అలా వేసుకొని మనం అన్ని పచ్చి వేసాం కాబట్టి పచ్చి వాసన పోయేది ఒక 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. బాగా పూర్తిగా 5-6 నిమిషాలు వేగాల్సిన అవసరం లేదండి. మనకి ఆల్రెడీ కాలీఫ్లవర్ మొత్తం వేగిపోయింది కాబట్టి ఒక 2-3 నిమిషాలు వేగితే ఈ పచ్చి వాసన పోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అలాగా సిమ్లో ఉంచుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకోవద్దండి, మాడిపోతుంది కర్రీ అయితే. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను లాస్ట్లోని. మనకి ఈ ఫ్రై అనేది రెడీ అయిపోయింది, కాలీఫ్లవర్ ఫ్రై అనేది. ఈ విధంగా ఒకసారి కలుపుకుందాము కొత్తిమీర వేసిన తర్వాత. ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకునే రెసిపీ అండి, సింపుల్ ప్రాసెస్. మనకి దీనికి సాంబారు, పప్పుచారులోకి చాలా బాగుంటుంది. రసం అనేది దానికి పక్కన పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. మనకి ఎంతో గుమగుమలాడే కాలీఫ్లవర్ ఫ్రై రెడీ అయిపోయింది. నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.